శుకమహర్షి అనేటటువంటి ఒక మహానుభావుడు పరీక్షిత్ మహారాజు గారికి చెప్పాడు. అంటే పరీక్షిత్ మహారాజు గారికి చెప్పు చెప్పినప్పుడు జరిగిందా అంటే కాదు, జరిగిపోయిన దాన్ని ఇలా జరిగిందయ్యా, ఇలా ఈ విధంగా కృష్ణ పరమాత్మ అనేవాడు పుట్టాడయ్యా, మత్స్యావతారం పుట్టిందయ్యా, కూర్మావతారంగా వచ్చాడు స్వామి. అలాగ భగవంతుడు కూర్చున్నటువంటి ఆ భాగవతాన్నంతటినీ కూడా ఏడు రోజులలో చెప్పినటువంటి దానినే దానినే మనం భాగవత సప్తాహము అని అంటారు. ఎప్పుడైనా విన్నారా? భాగవత సప్తాహం చదువుకున్నామండి అని చాలా మంది అంటూ ఉంటారు. కానీ మనందరికీ కూడా గురువు గారు ఎవరు? కృష్ణం వందే జగద్గురు. కృష్ణ పరమాత్మ మనందరికీ కూడా జగద్గురువు గారు. అలాంటి కృష్ణ పరమాత్మ మనకి ఈ భూమి మీదకి మనందరి ఉద్ధ మనందరినీ కూడా ఉద్ధరించడానికి ఆవిర్భవించినటువంటి రోజు ఈ కృష్ణాష్టమిగా మనం చెప్పుకుంటాం. కూర్చోండి ఆయన, ఏం కావాలి? మళ్ళీ ఇస్తారు మేడం గారు, మళ్ళీ ఇస్తారు, మళ్ళీ ఇస్తారు మేడం.